ఉగాది నాడు అక్కినేని ఫ్యాన్స్ అసలైన పండుగ చేసుకుంటారన్నారు అక్కినేని నాగార్జున. సమంత naga chaitanya జోడీగా నటించిన Majili movie pre release event ఆదివారం నాడు నిర్వహించారు. ఈ వేడుకకు విక్టరీ వెంకటేష్తో పాటు ముఖ్య అతిథిగా హాజరయ్యారు నాగార్జున. ఈ సందర్భంగా మాట్లాడిన నాగార్జున సమంత నాగ చైతన్యల పర్సనల్ లైఫ్ గురించి ఆసక్తికరమైన విషయాలను ప్రేక్షకులతో పంచుకున్నారు. మజిలీ మూవీ టీంను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు చాలా కామ్గా కాన్ఫిడెంట్గా ఉన్నారు. శివ నిర్వాణ్ నిన్ను కోరి చిత్రం చూసినప్పుడు చాలా బాగుంది అనుకున్నాను. ఇప్పుడు చైతన్యతో సినిమా చేయడం చాలా ఆనందంగా ఉంది. పాటలు కూడా చాలా బాగున్నాయి. మజిలీ సినిమా గురించి, టెక్నీషియన్స్ గురించి ఇప్పటి వరకు చాలా మంది మాట్లాడారు. ఇప్పుడు నేను సమంత naga chaitanya గురించి మాట్లాడాలి. సినిమా గురించి కాదు, పర్సనల్ లైఫ్ గురించి. ఏం మాయ చేసావే చూసినప్పుడు చక్కని జంట అనుకున్నాను. చాలా బాగున్నారే ఇద్దరు అనుకున్నాను. సినిమా బాగుంది అనుకున్నాను. ఆ తర్వాత మనం సినిమాలో ఈ ఇద్దరు కలిసి నాతో పనిచేశారు. ఆ సందర్భంలో నాకు ఒక్కసారి కూడా తెలియనివ్వలేదు ఇలా జరుగుతుందని. అంటే వీరి ప్రేమను బయట పెట్టకుండా నన్ను అంత మాయ చేశారు. ఇద్దరు నాకు ఏమీ తెలియనీయకుండా తెర వెనుక రొమాన్స్ చేస్తున్నారని తర్వాత తెలిసింది. సమంత నేను ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చింది. అప్పుడు మా కుక్క సమంత దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అరే దీనికి సమంత ఎలా తెలుసు అని అడిగా. అప్పుడు చెప్పింది, మామ మీ కుక్క లియా నాకు ఎప్పటి నుండో తెలుసని. ఈ సినిమా చాలా బాగుంది, కానీ టీజర్ చూసినప్పుడు జివ్వుమంది, చాలా కోపం వచ్చింది. వెధవలకు ఎప్పుడు మంచి పెళ్ళాలే దొరుకుతారని లాస్ట్లో ఉంది. నాకు ఎలా ఉంటుంది? బట్ నేను సినిమా చూసిన తర్వాత ముందు కూడా చెప్పేది ఏంటంటే, మా మంచి అబ్బాయికి మంచి అమ్మాయి దొరికింది అని. ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని నమ్మకం ఏర్పడింది. నాకు ట్రైలర్ చూస్తుంటే కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఉగాది నాడు అక్కినేని ఫ్యాన్స్ అసలైన పండుగ చేసుకుంటారు అంటూ స్పీచ్ ముగించారు నాగార్జున. నాగార్జున స్పీచ్ విన్న అభిమానులతో పాటు naga chaitanya, సమంత కూడా చప్పట్ల వర్షాలతో ముంచెత్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.